ఎగ్జిబిషన్ పెట్టారు ప్రైవేట్ స్థలంలో. ప్రైవేట్ స్థలం కాబట్టి మనం అనేది ఏంటంటే, అక్కడ నేషనల్ హైవే గుడి దగ్గర నాలుగు రోడ్లు జంక్షన్, చాలా భక్తులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆల్రెడీ భక్తులు వచ్చిన వాళ్ళకి మన పార్కింగ్ ప్లేస్. జై భీమ్. నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ మీడియా మిత్రుల ద్వారాగా తెలియజేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పిఠాపురం నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా మన కుక్కుటేశ్వర స్వామి గుడి మహాశివరాత్రి పురస్కరించుకుని ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి మా పిఠాపురం భక్తులందరూ కూడా రాష్ట్ర నలుమూలల నుంచి పిఠాపురం శివరాత్రికి కుక్కుటేశ్వర స్వామి గుడికి దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మన పిఠాపురం హైవేకి చేసుకున్న గుడి నేషనల్ హైవే, దాని పక్కనే ఎగ్జిబిషన్కి పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఇటు సామర్లకోట, ఇటు కాకినాడ, ఇటు పిఠాపురం ఊళ్ళోకి అక్కడే నాలుగు రోడ్ల జంక్షన్లోనే ఉత్తప్పుడే చాలా ట్రాఫిక్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా అసలు ఈ లేకుండా ఉంది. దీని పట్ల పోలీసులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి. అలాంటి ప్లేస్లో ఎగ్జిబిషన్కి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారనేది మాకు అర్థమవుతలేదు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే భక్తుల్ని మనం సేఫ్గా చూసుకోవాలంటే అక్కడ ఆ పెట్టిన పార్కింగ్కి పార్కింగే సరిగా లేనప్పుడు అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. ఈ ఎగ్జిబిషన్ వల్ల వచ్చిన భక్తులకి అందరికీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇవాళ పిఠాపురం మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే దీని మీద పోలీసు డిపార్ట్మెంటు, అలాగే కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి అక్కడ నాలుగు రోడ్ల జంక్షన్లో గుడి దగ్గరలో ఎగ్జిబిషన్ ఇవ్వడం వల్ల అనేక రకమైన భక్తులకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ యాక్సిడెంట్లు ఉన్నా కూడా చాలా సహకరించబడుతుంది. అలాంటిది పోలీసు డిపార్ట్మెంట్ గుర్తు రోజుల్లోనే అక్కడ కంట్రోల్ చేయలేక చాలా ఇబ్బందులు బాధ గురవుతూ ఉన్నారు. అందుకని కాబట్టి ఆ ఎగ్జిబిషన్ అక్కడ లేకుండా ఉంటే భక్తులకి సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అక్కడ వచ్చిన భక్తులకి అందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. అలాగే పార్కింగ్ ప్లేస్ లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటిది ఏమైనా ఉంటే పార్కింగ్కి వాడుకోవాలి తప్ప ఎగ్జిబిషన్కి పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పేసి నేను బహుజన సమాజ్ పార్టీ తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం చెప్తా ఉన్నాను, డిపార్ట్మెంట్ పూర్తిగా దీని మీద దృష్టి పెట్టాలి. అక్కడ ఎగ్జిబిషన్ ఇవ్వడం వల్ల అనేక రకమైన యాక్సిడెంట్లు అవుతాయి. అనేక రకంగా భక్తులకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరు ఏ బండి ఎక్కడ పెట్టాలో, ఎవరు ఎక్కడ ఏ కారు పెట్టాలో తెలియదు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి సౌకర్యం, పిఠాపురం నియోజకవర్గం నుంచి మన సౌకర్యం కల్పించాలి. కాబట్టి మన డిపార్ట్మెంట్లు అందరూ కూడా పూర్తి దృష్టిలో ఆలోచించి ఆ ఎగ్జిబిషన్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
అయితే ఈ యొక్క శివరాత్రి పవిత్రతకి మన భారతదేశంలోనే మరి సెకండ్ కాశీ అనే పేరు కూడా మరి పేరు పొందింది. ఇటువంటి సెకండ్ కాశీ అనే దాని మీద చాలామంది భక్తులు మరి విస్తారంగా రావడం జరుగుతుంది. దాని మీద ఏంటంటే ఎటువంటి సౌకర్యాలకి ఇబ్బంది అయినప్పటికీ కూడా చాలా బాధలు పడతారు. కాబట్టి అక్కడ ముందుగా ఎందుకంటే ఈ పార్కింగ్ ప్లేస్గా అనేక వాహనాలు అక్కడ పెట్టుకుంటేవారు. ఇవాళ ఎగ్జిబిషన్ పేరు మీద అక్కడ పెట్టేస్తే ఆ ఎగ్జిబిషన్ వాళ్ళు అక్కడ పర్మిషన్ ఇస్తే మళ్ళీ ఇక్కడికి ఎవరిని రానివ్వకుండా చేస్తారు. కాబట్టి ఎగ్జిబిషన్ అక్కడ ఆపేసి మరి పోలీసు ముఖ్యంగా కలెక్టర్ దీని మీద చర్య తీసుకోవాలి. ఎంఆర్ఓకి వెంటనే పర్మిషన్ ఇచ్చి దీని మీద కమిషనర్కి చెప్పి వెంటనే ఆ ఎగ్జిబిషన్ ఆపి వచ్చిన భక్తులకి మరి మహాశివరాత్రికి వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా వాళ్ళని కాపాడి వాళ్ళు జాగ్రత్తగా ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు కోనేటి రాజు, సిపిఎం పార్టీ.